స్విమ్మింగ్ పోటీలలో సత్తా చాటిన నారాయణ విద్యార్థి అభినందించిన GM Vemireddy. School games federation ఆధ్వర్యంలో ఈ నెల 8 నుంచి 10 వరకు జరిగిన రాష్ట్ర స్థాయి అండర్-19 స్విమ్మింగ్ పోటీలలో నెల్లూరు స్టోన్ హౌస్పేట నారాయణ జూనియర్ కళాశాలకు చెందిన విద్యార్థి నారపరెడ్డి గణేష్ బంగారు పతకాలు సాధించారు. ఈ సందర్భంగా నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయ్ భాస్కర్ రెడ్డి విద్యార్థి గణేష్ ను అభినందించారు. మంగళవారం నగరంలోని స్థానిక స్టోన్ హౌస్పేట నారాయణ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో DGM Madhusudan Reddy, co dean Srinivasulu, principal Sudhakar, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొని గణేష్ కు పథకాలను బహుకరించి పుష్పగుచ్చాలతో అభినందనలు తెలియజేశారు.
Junior college Stonehousepet branch Nalapareddy Ganesh under 19 swimming పోటీలో ఈ నెల విశాఖపట్నంలో 8 నుంచి 10వ తేదీ దాకా జరగడం జరిగింది. దాంట్లో రాష్ట్ర స్థాయిలో ఈ విద్యార్థికి 50 మీటర్ల గోల్డ్ మెడల్, 100 మీటర్ల గోల్డ్ మెడల్, 200 మీటర్ల గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. నారాయణ జూనియర్ కాలేజ్ స్టౌన్స్పేట నారపరెడ్డి గణేష్ సీనియర్ విద్యార్థి అబ్బాయి. ఈ అబ్బాయి ఫస్ట్ నుంచి కూడా క్రీడల్లో ఆసక్తి ఎక్కువగా ఉంది. కాలేజీలో టైం టేబుల్లో ఫిక్స్ చేసాం. ఈ యోగా కార్యక్రమానికి కానీ ఈ స్ట్రెస్ స్ట్రెయిన్ అవి లేకుండా దిశ ప్రోగ్రామ్ అని ఒకటి ప్రతి వారం వీక్లో 1 డే స్టూడెంట్స్ క్లాస్ రూమ్స్లో ఎవరు వీక్గా ఉండారు, మానసికంగా ఏదైనా ఇబ్బందులు పడుతున్నారా, ఇంటి దగ్గర అయినా కాలేజీలో అయినా స్ట్రెస్గా స్ట్రెయిన్గా ఏమైనా ఫీల్ అవుతున్నారా, దానికోసంగా మేము టైం టేబుల్లో ఒక పీరియడ్ అలాట్ చేసి దిశ ప్రోగ్రామ్ అని అది ప్రతి సంవత్సరం పెట్టడం జరుగుతుంది. ప్రతిరోజు ఉంటుంది. కాలేజీ ఎన్ని రోజులు జరుగుతుందో అన్ని రోజులు కూడా వీక్లీలో వన్స్ దానికి టైం టేబుల్ ప్రత్యేకంగా వేయడం జరిగింది. అందుకని చదువుతో పాటు నారాయణ క్రీడల్లో కానీ చదువులో కానీ నెంబర్ 1 స్థానంలో మన స్టోన్హౌస్పేట బ్రాంచి నిలవడం జరిగింది. దీని అంతటికీ కారణమైన ఆ విద్యార్థికి అభినందనలు తెలుపుతున్నాం. అట్లాగే వాళ్ళ తల్లిదండ్రులకి, మా అధ్యాపకులకి, అధ్యాపకేతర సిబ్బందికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అట్లాగే మాకు ఎప్పుడు కూడా వెన్నంటి ఉంటూ మా ప్రోత్సాహం ఇస్తూ మా general manager Narayana group general manager Vijayabhaskar Reddy గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ అబ్బాయి నేషనల్ ఈ నెలాఖరులో జరిగే నేషనల్ స్విమ్మింగ్ పోటీలు కూడా ఎంపిక కావడం జరిగింది. అట్లాగే ఢిల్లీలో ఈ పోటీలు జరుగుతాయి. అట్లాగే అక్కడ కూడా గోల్డ్ మెడల్ సంపాదించి మన దేశానికి, మన రాష్ట్రానికి, మన నెల్లూరికి మంచి పేరు తెస్తారని చెప్పి ఆశిస్తూ.